హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pavanchandu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, జీన్స్ ప్యాంట్లు అనమాట. పాతవి మనం ఇంట్లో వేసుకోకుండా అట్లాగే వదిలేసాం కదా, ఆ జీన్స్ ప్యాంట్ తోటి మంచి డిఐవై చేసి చూపిస్తానండి. చాలా యూజ్ అవుతుంది అనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఇక్కడ చూసినట్లయితే పాయింట్ మొత్తం ఇట్లా జాయింట్ అయి ఉంటుంది కదండి, అది మొత్తం ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఓపెన్ చేసేసుకోండి. ఈ క్లాత్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దీని నుంచి ఏం రెడీ చేసుకు ఏం తయారు చేసుకున్నా కూడా మనకు చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత నేను టేప్ ఉంటుంది కదా, టేప్ తీసుకొని ఇక్కడ వచ్చేసి టేప్ వచ్చేసి ఒక టెన్ ఇంచెస్ అనమాట విడ్త్, హైట్ వచ్చేసి ఒక సిక్స్ ఇంచ్ వరకు తీసుకుంటున్నాను. ఇలా తీసుకొని మార్క్ చేసేసుకోవాలి. మార్క్ చేసుకున్నది ఎలా మార్క్ చేసుకున్నామో అలా కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఆ పీస్ని తీసుకొని మళ్ళీ అదే జీన్ పాయింట్ పైన పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా ఆ పీస్ని మళ్ళీ దీనిపైన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇంకొక క్లాత్ సేమ్ క్లాత్ని కట్ చేసేసుకోండి. ఒక మంచి బ్యాగ్ అనేది రెడీ అవుతుంది. ఫుల్గా రెడీ అయిన తర్వాత చూడండి చాలా బాగా వచ్చిందనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి వేస్ట్ మెటీరియల్ని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చు అని చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి. ఎవరైతే చూడనట్టయితే ఒకసారి వెళ్ళి చూడండి. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ జిప్ తీసుకుంటున్నాను అనమాట. ఈ జిప్ అనేది ఈ రెండింటికి జాయిన్ చేసుకోవాలి. అది ఎలా జాయిన్ చేసుకోవాలంటే ఫస్ట్ అయితే జిప్ అనేది మెజర్మెంట్ చేసుకొని ఎంత అవసరం ఉందో అంత కట్ చేసుకోండి. కొంచెం ఎక్కువనే పెట్టుకోండి, తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో చూపించినట్టుగా ఒకటి మంచిది, మళ్ళీ రెండు రివర్స్ వచ్చేటట్టుగా క్లాత్ అనేది పెట్టుకోండి. జిబ్బు కూడా ఉల్టా పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా ఈ ఎడ్జ్కి ఒకటి ఆ ఎడ్జ్కి ఒకటి కుట్టేసుకోవాలన్నమాట. ఇలా వచ్చేస్తుంది కుట్టేసుకున్న తర్వాత. నెక్స్ట్ వచ్చేసి నేను ఇక్కడ ఈ లేస్ తీసుకుంటున్నాను. ఈ లేస్ అనేది ఈ చుట్టూ ఈ మిగతా కింద వైపు ఓపెన్ ఉంది కదా, ఆ చుట్టూ లోపల భాగంలో పెట్టేసి కుట్టేసుకోవాలన్నమాట. లేస్ లేనట్టయితే డైరెక్ట్గా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు జిప్ ఓపెన్ చేసి రివర్స్ చేసేసుకోండి. ఇది బ్యాగ్ మీకు మంచి ఒక బ్యాగ్ అనేది రెడీ అవుతుంది. ఇలా మూలలా ఒక ఫింగర్స్ పెట్టేసి ఇలా ఓపెన్ చేశారంటే మీకు బ్యాగ్ అనేది నీట్గా మూలలా కూడా మంచిగా వస్తుందన్నమాట, మడత లేకుండా. ఇప్పుడు దీనికి చుట్టూ మనం హ్యాండ్ బ్యాగ్ వేసుకుంటాం కదండి, దానికి పైన మనం ఆ తాడు అనేది రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మిగతా లే జీన్స్ ఉంటుంది కదా, దాన్నే యూజ్ చేసి నేను ఈ విధంగా కట్ చేసుకుని కుట్టుకుంటున్నాను. ఈ రెండు యాడ్ చేసి దీన్ని కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకున్న తర్వాత మనకు హ్యాండ్ బ్యాగ్ లాగా అయిపోతుంది. ఇంకా నేను ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఈ లే ఇదే లేస్ తీసుకొని ఈ విధంగా డిజైన్ లాగా బో లాగా ఈడ కుట్టేసుకోవాలన్నమాట. ప్లెయిన్గా ఉంది కాబట్టి ఇలా కట్ చేసుకొని మిషన్ మీద ఈ విధంగా కుట్టేసుకోండి. చాలా బాగా వస్తుంది లుక్ అయితే. చూడండి ఎంత పెద్దగా వచ్చిందో పౌచ్ అనేది. దీనిలో మన ఫోన్ కానీ క్రెడిట్ కార్డ్స్ కానీ డబ్బులు కానీ చాలా పడతాయి. ఇలా వేసుకోవచ్చు. మనం సైజుని బట్టి హ్యాండ్ మనం తాడుంది కదా అది అది చిన్నగా పెద్దగా కూడా మనం అవసరం ఉన్నంత పెట్టుకోవాలన్నమాట. చూడండి వేసుకుంటే ఎంత బాగా అనిపించిందో. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మిగిలిన జీన్స్ తీసుకొని దాని వీడియోలో చూపించినట్టుగా నైన్ ఇంచెస్ అనేటివి మార్క్ చేసుకుంటున్నాను. చుట్టూ వీడియోలో చూపించినట్టుగా నైన్ ఇంచెస్ మార్క్ చేసేసుకొని ఈ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. ఇలా మొత్తం ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఏ క్లాత్ అనేది వేస్ట్గా పోదండి. చాలా మంచి ఐడియా అనమాట. ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హైట్ ఇప్పుడు మనం హైట్ చూసుకున్నాం కాబట్టి విడ్త్ చూసుకోలేదు కదా, విడ్త్ వచ్చేసి టెన్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం టెన్ ఇంచెస్ వరకు పైన కింద అంతా మనం సైజ్ అనేది జీన్స్కి కొంచెం ఎక్కువ తక్కువగా ఉంటుంది కాబట్టి మొత్తం కరెక్ట్గా టెన్ ఇంచెస్ అనేది మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా నేను ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మిగిలిన జీన్స్ ఉంటుంది కదండి, అది తీసుకొని ఇలా తీసుకొని దానిపైన బ్యాంగిల్ పెట్టుకుంటున్నాను అనమాట. బ్యాంగిల్ చుట్టూ ఒక డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాను. ఇది టూ ఫోల్డ్ ఉందనమాట. ఈ టూ ఫోల్డ్ కూడా కావాలని టూ పీసెస్ కావాలి, అందుకే డ్రా చేసుకున్నది. ఎలా డ్రా చేసుకున్నామో ఆ సర్కిల్ మొత్తం కట్ చేసేసుకోండి. చాలా సింపుల్ అనమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది రివర్స్లో వీడియోలో చూపించినట్టుగా ఉల్టా పెట్టేసి జిబ్బు కూడా ఉల్టా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని మనం రెడీ చేసుకున్నాం కదండి చిన్న చిన్న రౌండ్ పీసెస్, అవి ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి కుట్టేసుకోండి. కుట్టేసుకున్న తర్వాత ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఓపెన్ చేసేసి రివర్స్ తీసేసుకోండి. ఇలా రివర్స్ తీసేసుకుంటే మీకు ఒక మంచి పౌచ్ అనేది రెడీ అయిపోతుంది. పెన్సిల్ పౌచ్ బా మంచి పెన్సిల్ కానీ కాకుండా ఎన్ని రకాలుగానే వాడొచ్చండి. చాలా పెద్దగా ఉందన్నమాట ఈ పౌచ్ వచ్చేసి. మేకప్ బ్రషెస్ కానీ పెన్సిల్స్ కానీ పిల్లలకు క్రయాన్స్ అన్నీ ఒకటే దాంట్లో పడతాయండి. మీకు సైజు కావాలంటే ఎంత పెద్దది కావద్దనుకుంటే సైజ్ తగ్గించేసేయండి. చూసారుగా ఎంత నీట్గా ఉంది. చాలా గట్టిగా ఉంటుంది, బయట కొన్నదానికంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇది అస్సలు చినిగిపోదు, క్లాత్ అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి. ఈ రెండిట్లో మీకు ఏ ఐడియా నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.